HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలోని కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలపై అదనపు కలెక్టర్ సంపత్రావు, జిల్లా పంచాయతీ అధికారి దేవరాజులతో కలిసి జిల్లా స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర టిఎస్ మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హులైన లబ్ధిదారులకు బ్యాంకుల ద్వారా కాన్సెంట్ తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల గురించి క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలించి సమగ్ర నివేదిక అందించాలని, అదేవిధంగా ములుగు జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండాలని, ఎక్కడా చెత్త నిల్వలు ఉండకుండా, మురుగు కాలువలు అపరిశుభ్రంగా ఉండకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. గ్రామాలలో ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లుతూ పరిశుభ్రత పాటించాలని, గ్రామస్తులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో సామాజిక ఇంకుడు గుంతలు తీయాలని అన్నారు. గ్రామ పంచాయతీలలో క్షేత్రస్థాయిలో అర్హులైన వితంతువులను పెన్షన్ల గురించి నివేదిక సమర్పించాలని అన్నారు. ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కూలీలను అధికంగా పెంచాలని, అదేవిధంగా పనులలో ఎక్కువ మందిని భాగస్వాములను చేయాలని అన్నారు. ఈ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న పనులను ఆయా సంబంధిత అధికారులు ఎల్లవేళలా పర్యవేక్షించాలని తెలిపారు. సమావేశంలో జిల్లాలోని ఎంపీడీఓలు, ఎంపీఓలు, కార్యదర్శులు, బాక్సర్స్, బ్యాంకర్స్, ఆయా సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
2 లక్షలు తీసుకుంటే నలుగురు గెలిచొచ్చు. అర్థమైందా? కూర్చోండి. సో అట్లా ప్లీజ్ ట్యాగ్ దెమ్ ఫినాన్షియలీ. రెండోది ఇసుక. ఇసుకకి నేను already I instructed all the tahsildars to give free sand. Transportation మాత్రం వాళ్ళే పెట్టుకోవాలి. దగ్గర ఉన్న లోకల్ సోర్స్లో తహసీల్దార్ గారు ఇష్యూ చేస్తారు. దానికి తగిన ఇసుక మీరు పెట్టొచ్చు. కొంత ఇబ్బంది పెడతారు. అర్థమవుతుందా? నేను కూడా ఇక్కడ జిల్లా లెవెల్ నుంచి కోఆర్డినేషన్ చేస్తున్నాను.